చాయ్ కింద పడగలదు.
అని చెప్పు మంచిగా చెప్పు.
అంత చాయ్ పోదు ఫస్ట్ దాగా చాయ్ రా. అంత బాగా తీసుకుంటానా? ఓకే, తీసుకుంటాడు.
ఏ కెమెరా.
ఇదేనా?
ఓకే, అందరూ వచ్చినట్టు. ఇప్పుడు కేజీ 25,000 ఉంది ఇప్పుడు ఉన్న లెక్కల ప్రకారంగా. ఓకే, దానికి ఇది దీనికి కాదు. అయితే ఇది కూడా ఉంది కాబట్టి ఇతని యొక్క ఏమంటారు, ఇతని యొక్క చెడు అలవాట్లకు ఇది నిదర్శనం అన్నమాట. A2 Pawan.
చేది చేది.
నల్లగొండ జిల్లా నార్కట్పల్లి మండలము అక్కినేపల్లి గ్రామంలో కొంతమంది వ్యక్తులు గంజాయి సేవిస్తున్నట్లు ఎస్ఐ నార్కట్పల్లి అంతిరెడ్డి గారికి సమాచారం రాగా ఇమీడియట్లీ మా మేడం గారే ఆదేశాల మేరకు ఇతను వెంటనే అక్కడికి వెళ్ళడము, ఎస్ఐలు ఇద్దరు అంతిరెడ్డి అండ్ సురేష్ అక్కినేపల్లి గ్రామం వెళ్ళి అక్కడ A2 Tatimamula Pawan వద్ద ఇంటి దగ్గర వీళ్ళందరూ ఐదుగురు వ్యక్తులు A1 to A5 Tedla Sai Kumar, Tatimamula Pavan, Boda Vinod Kumar, Sheikh Javid మరియు చింతకుంట్ల గణేష్ అని ఐదుగురు వీళ్ళంతా పెడ్లర్స్. వీళ్ళు గతంలో గంజాయి తాగేవాళ్ళు, గంజాయి తెచ్చి అమ్మేవాళ్ళు వాళ్ళకి తెలిసిన వ్యక్తులకు. వీళ్ళందరూ సమావేశమై వీళ్ళు గంజాయి ఇంతకుముందు తెచ్చిన గంజాయిని షేర్ చేసుకొని వెళుతున్న క్రమంలో మా సిబ్బంది, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంటాక్ట్ పొజిషన్లో ఒక్కొక్కరి దగ్గర 250 గ్రామ్స్ టోటల్ వచ్చేసి ఐదుగురు వ్యక్తులు కాబట్టి 1250 గ్రాములు అంటే ఒక కేజీ 250 గ్రాముల గంజాయిని స్వాధీనపరచుకోవడము. అదేవిధంగా వాళ్ళ దగ్గర 5 సెల్ ఫోన్లు, హుక్కా పాటు విత్ వీటి పైపులను తీసుకొని పంచనామా నిర్వహించడం జరిగింది. వాళ్ళను విచారిస్తే వీళ్ళు ఐదుగురు కలిసి ఏప్రిల్ 10 నాడు ఒక నిర్ణయానికి వచ్చి మనము తెలిసిన వ్యక్తుల ద్వారా గంజాయి తేవాలని A6 and A7 Kiran, Ashish అని ఇద్దరు ఉంటారు అక్కడ ఇచ్చాపురం శ్రీకాకుళం వద్ద. అందులో A4 వచ్చేసి షేక్ జావీద్కు కిరణ్ ఫ్రెండ్, అతనికి ఫోన్ చేసి వీళ్ళు జావీద్ చెప్పడము, ఇక్కడ A1 A2 Tatipamula Sai, Tedla Sai Kumar, Tatipamula Pavan ఇద్దరు అక్కడికి వెళ్ళి గంజాయి 3 కిలోల గంజాయి తీసుకోవడం జరిగింది. ఈ గంజాయి తేవడానికి వీళ్ళు అందరూ కలిసి తలా 88 8,000 వేసుకోవడం, 8 5 40,000 రూపాయలు సమకూర్చుకొని వీళ్ళిద్దరిని పంపడం జరిగింది. వీళ్ళు అక్కడి నుంచి 2 కిలోల 3 కిలోల గంజాయి తీసుకొని రావడము, తీసుకొని వచ్చినాక ఈ A2 Tatipamula Pavan వద్ద పెట్టి సాయి కుమార్, పవన్, మళ్ళీ అదేవిధంగా A5 Chintaguntla Ganesh వాళ్ళు ముగ్గురు కలిసి వాళ్ళకి తెలిసిన వ్యక్తులకు చిన్న చిన్న ప్యాకెట్ రూపంలో తయారు చేసి అమ్మడం జరిగింది. అక్కినపల్లి, తర్వాత చుట్టుపక్కల గ్రామాలలో, అదేవిధంగా ఎంజీ యూనివర్సిటీలో కూడా కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. నార్కట్పల్లి మండలంలో ముఖ్యంగా అక్కినపల్లి, అమ్మనబోలు, ఎల్లారెడ్డిగూడెం, కట్టంగూరు మండలంలో పిట్టంపల్లి, పామనగుండ్ల గ్రామంలో ఎవరైతే యూత్ ఉందో వాళ్ళకు కొంత గంజాయిని అమ్మడం జరిగింది. ఆ చిన్న చిన్న ప్యాకెట్లు ఒక ప్యాకెట్ వచ్చేసి 1000 రూపాయల చొప్పున మీరు వాళ్ళు తీసుకొని వాళ్ళు సేవించడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు కొంత వాడడం జరిగింది గంజాయి. ఆ 3 కిలోల వాడగా పోను మిగిలిన గంజాయి ఏదైతుందో 1250 గ్రాములు దాన్ని మా ఎస్ఐలు స్వాధీనపరచుకోవడం, పంచనామా చేసి తీసుకొని రావడం జరిగింది. ఎవరైతే A2 ఉన్నాడో పవన్, ఈ హుక్కా పాట ఉంది, ఈ హుక్కా పాటను ఇటు గతంలో హుక్కా తాగేవాడు. ఇది డబల్ యాపిల్ ఫ్లేవర్ తాగే క్రమంలో దీన్ని తీసుకొని రావడం జరిగింది. అది కూడా వాళ్ళ అతని దగ్గర దొరికింది కాబట్టి దాన్ని కూడా స్వాధీనపరచుకున్నాము. అయితే ఇందులో A1 ఎవరైతే ఉన్నారో తెడ్ల సాయి కుమార్, తెడ్ల సాయి కుమార్ పైన 3 రేప్ కేసులు ఉన్నాయి. అందులో ఒకటి ఇదే మన నార్కట్పల్లి పిఎస్లో గ్యాంగ్ రేప్ కేసు ఉంది. అదేవిధంగా చైతన్యపూర్లో ఒక rape case, rape and SC ST అక్కడ. అదేవిధంగా ఇక్కడ మన మోత్కూరు పిఎస్లో Rape and POCSO case. అతని పైన 3 రేప్ కేసులు ఉన్నాయి. అయినా కానీ అతను ప్రవర్తన మార్చుకోకుండా గంజాయికి అలవాటు పడి ఈ విధంగా తిరుగుతున్నాడు. అదేవిధంగా వీళ్ళు అమ్మినటువంటి 20 మంది కాకుండా ఇంకా మేము పోలీస్ కస్టడీ మేడము ఎస్పీ, జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళను తరోగా ఇంటరాగేట్ చేసి వాళ్ళు ఇంకా ఎవరెవరికైతే అమ్మినారో, ఇంతకుముందు గతంలో ఏమైనా తెచ్చారా, ఎవరెవరికి అమ్మినారో మన చుట్టుపక్కల గ్రామాలలో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడము, వారిపైన కూడా కేసులు నమోదు చేసుకొని వినియోగించిన వారిపైన కూడా కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళందరినీ కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసును మన నార్కట్పల్లి సిఐ నాగరాజు గారి ఆధ్వర్యంలో ఎస్ఐలు అంతిరెడ్డి అండ్ సురేష్, సిబ్బంది రాము, మధు, గిరిబాబు, తిరుమల్, శివశంకర్, శ్రీనివాస్, రమేష్ వీళ్ళందరినీ కూడా మేడం గారు అభినందించడం జరిగింది. వీళ్ళకు కూడా రివార్డు గురించి సిఫారసు చేయడం జరుగుతుంది. Thank you.